ದೈವ ಸೇವಕುಡು ಬ್ರದರ್ ಜೋಸಫ್ ತಂಬಿಗಾರಿ ఎనభైవ వర్ధంతి మహోత్సవములకు ఆహ్వానం పెద్ద విజయవాడ మేత్రాసనం జనవరి సోమవారం ఉదయం గంటలకు ఫాదర్ ప్రతిపాటి ఓఎఫ్ఎం క్యాబ్ ప్రయల్ ఆంధ్ర ఒరిస్సా తెలంగాణ గారిచే సమిష్టి దివ్య బలి పూజ జనవరి పదమూడు సోమవారం సాయంత్రం ఐదు గంటలకు రెవరెండ్ ఫాదర్ ఉదే ఉదయ్ మీన వరప్రసాద్ ఓఎఫ్ఎం క్యా యుఎస్ఏ గారిచే సమిష్టి దివ్య బలి పూజ జనవరి పద్నాలుగు మంగళవారం ఉదయం ఏడు గంటలకు వరంగల్ పీఠాధిపతులు మహాగణ శ్రీ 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 డాక్టర్ బాల గారిచే మిష్ఠీ దివ్య బలి పూజ జనవరి పద్నాలుగు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు ఏలూరు పీఠాధిపతులు మహాగణ శ్రీ శ్రీ డాక్టర్ పొలిమెర జయరావు గారిచే సమిష్ఠి దివ్య బలి పూజ జనవరి పదిహేను బుధవారం ఉదయం ఏడు గంటలకు విజయవాడ పీఠాధిపతులు మహాగణ శ్రీ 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 డాక్టర్ తెలగతోటి జోసఫ్ రాజారావు గారిచే సమిష్టి దివ్య బలి పూజ జనవరి పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు కృతజ్ఞత సమిష్టి దివ్య బలి పూజ సమర్పించు వారు ఫాదర్ ఫాదర్ గోపు అభిలాష్ జనవరి పద్నాలుగు మంగళవారం ఉదయం ఏడు గంటలకు మరియు సాయంత్రం ఐదు గంటలకు జనవరి పదిహేను బుధవారం ఉదయం ఏడు గంటలకు మరియు సాయంత్రం ఐదు గంటలకు ప్రత్యక్ష ప్రసారం మీ దివ్యవాణి టీవీలో ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ ప్రతిపాటి మర్యాదాస్ ఓఎఫ్ఎం క్యాప్ మరియు కౌన్సిలర్స్ ప్రొవిన్షియల్ మేరీ మాత కపూచి ప్రావిన్స్ ఎన్నికపాడు రెవరెండ్ ఫాదర్ పాలడుగు జోసఫ్ ఓఎం క్యాప్ రెక్టర్ తంబి పుణ్యక్షేత్రం రెవరెండ్ ఫాదర్ గోపు అభిలాష్ ఓఎఫ్ఎం క్యాప్ పెద్దవటపల్లి విచారణ గురువులు మరియు కన్యాశ్రీలు ఉపదేశులు గుడి పెద్దలు మర్యాదల సభ్యులు యూత్ మరియు సంఘస్థులు పెద్దవటి విజయవాడ మేత్రాసనం